కొన్ని కొన్ని వార్తలు, కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే నిజంగా బాధేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. మనం అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో, జమీందారీ వ్యవస్థలో ఉన్నామా అని. 2-3 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, 3-4 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి పొత్తూరి వెంకటేశ్వరరాజు అని ఉండి నియోజకవర్గానికి సంబంధించిన ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు గారి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు, ఆరోపణలు చేశారు. చివరికి నా ప్రాణాలు కూడా హాని తలపెడతారు అని చెప్పి కూడా అన్నారు. తెలుగుదేశం పార్టీ నాశనం అయిపోతుందన్నారు. చాలా అరాచకాల అక్రమాలకు అడ్డే లేకుండా పోతుందని చాలా ఆరోపణలు చేశారు. ఆయన ఆరోపణలను ప్రచురించిన పత్రికా, టీవీ ఛానల్కి రఘురామకృష్ణంరాజు గారు పరువు నష్టం దావా పంపి వేశారు. ఇది మరీ విచిత్రం అని. సరే, అవి జరగకముందే ఇప్పుడు ఈ ఆరోపణలు ఎవరైతే చేశారో, ఈ వ్యాఖ్యలు ఎవరైతే చేశారో పొత్తూరి వెంకటేశ్వరరాజు అని, ఆయన ఇంటిని ఆఫీస్ని పొద్దున్నే జేసీబీలు తీసుకెళ్ళిపోయి కూల్చిపడేశారు. ఆయన ఇంటిని కూల్చేశారు, ఆఫీస్ని కూల్చేశారు. ఈ వార్త చూడగానే నేను షాక్ గురయ్యాను. తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఆయన ఆఫీస్కి అంతా పసుపు కలరే మొత్తం పూసి ఉంది. అసలు ముందర డివైడర్లు కూడా పసుపు కలరే పూసి ఉంది. ఆ విజువల్ చూస్తూ ఉంటే కూల్చి అవతల పడేశారు జేసీబీతో. రఘురామకృష్ణంరాజు గారి మీద ఆయన విమర్శలు చేస్తే ఆ విమర్శలకు రఘురామకృష్ణంరాజు గారు ఎక్కడ స్పందించినట్లేరు. కానీ మరి ఏమైంది, అధికారులు వచ్చేసారు, పోలీసులు ఎండ పెట్టుకుని మొత్తం ఆయన ఇల్లు ఆఫీసు కూల్చేశారు. ఉండి మండలం వెల్లిపర్రు గ్రామంలో ఆయనకు ఆరోగ్యం బాగోలేదట. అందుకని నిన్నటి నుంచి ఏమో భీమవరం నీలాద్రి ఆసుపత్రిలో అడ్మిట్ అయి ఉన్నారట. ఇప్పుడు ఆయన ఆసుపత్రిలో ఉండి ఇక్కడ ఇల్లు లేకుండా ఆఫీసు మొత్తం కూల్చి పడేశారట. అసలు ఎంత దారుణమైన వ్యవస్థలు. ఇంత అధికారంలో ఉన్న వాళ్ళు పెట్టరేగిపోతూ ఉంటే రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సినటువంటి వ్యవస్థలో న్యాయస్థానాలు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఆగ్రహం, ఆవేశం, ఆశ్చర్యం, విస్మయం, ఆగ్రహం ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. సీరియస్గా ఒక్కసారి కూడా ఎవరి మీద చర్యలు తీసుకున్నట్లు ఏమీ లేదు. ఇంత బరి తెగించి ప్రవర్తిస్తూ ఉంటే ఏంటండి బాబు ఎవరైనా అసలు అధికారం పార్టీలకు సంబంధించిన వాళ్ళే, విపక్ష పార్టీకి కథ పక్కన పెట్టండి, అధికార పార్టీలకు సంబంధించిన వాళ్ళే ఒకరి చేతిలో ఒకరు బాధితులుగా మిగిలిపోతూ ఉన్నారు. అధికారం జడలు విప్పితే అంతే, అధికారంలో ఉన్న వాళ్ళే మొదట బలవుతారు, వాళ్ళే మొదటి బాధితులు. ఈరోజు కొందరు నవ్వుతూ ఉండొచ్చేమో, కాసింత నిదానంగానే దారుణమైన బాధితులుగా మిగులుతారు. వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేస్తే ఎవరికేమి ఇబ్బంది ఉండదు, లేకపోతే అందరూ దానికి బలవ్వాల్సిందే. ఈరోజు అధికారం పార్టీలో ఉన్న వాళ్ళు వీళ్ళు అధికారంలోకి రావాలని చెప్పి గొడ్డలు చించుకొని పనిచేసిన వాళ్ళు ఈరోజు బాధితులుగా మిగలే వాళ్ళ ప్రభుత్వంలోని. అందరూ బాధితులే వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయకపోతే, కొంచెం వెనక ముందు అంతే.